ఎస్కలేషన్ దగ్గర నుంచి నువ్వు నమ్ముకున్న నాయుడు 16 నెలలు జైల్లో ఉన్నాడు ఇవాళ కిక్ బ్యాక్స్ వల్ల.
డిస్కషన్ ఏమైనా అవసరం?
మర్చిపోబాకండి. ఈ ప్రాజెక్టులో నుంచే కదా దోచుకున్న డబ్బంతా పెట్టింది. అది పక్కన మాట్లాడదాం.
అది చెప్పనా అసలు విషయం? ఇగో అలా కాదు బుచ్చయ్య చౌదరి గారు, 40 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నావు కదా, ఎవడైనా లంచం తీసుకుని రిసీట్ ఇచ్చి షేర్లు అమ్ముతాడయా ఎవడైనా ఇప్పటివరకు ప్రపంచంలో?
ఒకటి, మీరు పోలవరం గురించి మాట్లాడటం, మీరు ఏనండి
వాడు జగనన్న వ్యాపారం చేద్దాం అనుకున్నాడు, వ్యాపారానికి డబ్బులు తీసుకున్నాడు, నాన్న చచ్చిపోయాడు, గొడవలు పెట్టుకున్నాడు, జైలుకు పోయాడు.
అదేనమ్మా, అవునమ్మా, అదే నువ్వు కూడా వ్యాపారం చేసావు బాబు. ఇదిగో వద్దు, అరుణ్ కుమార్ దబాయిస్తే పనులు అయ్యాయి కాదు.
ఎవడైనా అసలు షేర్ సర్టిఫికేట్ సంతకం పెట్టి నీకు నా లాభాల్లో వాటా ఇస్తాను, నాకు లంచం ఇయ్యని అడుగుతాడా? చెప్పుకోవడం చేత కాలేదు జగన్కి. మీరు పట్టుకుని తరుముతున్నారు.
విభజన చేసిన నాయకత్వం మీరు, కనీసం బిల్లులో సరైన న్యాయం చేయలేని వాళ్ళు మీరు.
తరవండి. ప్రపంచంలో ఎవడి పేరని చెప్పు, ఒకడి పేరు చెప్పు, లంచానికి రిసీట్ ఇచ్చిన వాడి పేరు.
వాళ్ళు ఏం మాట్లాడతారు మీరు?
ఏం మాట్లాడతావు? 16 నెలలు జైల్లో ఉంటే అమిత్ షా 11 నెలలు జైల్లో ఉన్నాడు.
ఒక్క నిమిషం,
జైల్లో ఉంటే ఏముంది, రిమాండ్ అవుతుంది కేసు, చూద్దాం ఆ కేసు కూడా ఏమవుతుందో.
రైట్ రైట్
ఎవడైనా లంచం పుచ్చుకుని
అవుతుంది,
right right, మనం
రిసీట్
సీజ్
పోలవరం మీద ఉందాం,
ఇచ్చేటంత
చేసిన డబ్బులు ఉన్నాయి,
పోలవరం
మూర్ఖుడు ఎవడైనా
అది
మీద ఉందాం,
ఉంటాడా?
కాదు
రిసీట్ ఆ రిసీట్లో చూపిస్తున్నారు,
పోలవరం మీద ఉందాం. బుచ్చి చౌదరి గారు,
ఉన్నాం.
ఇదిగో పుచ్చుకున్నాడు, ఇదిగో పుచ్చుకున్నాడు.
ఎవరి నాయకత్వం?
పోలవరం మీద ఉందాం.
జగన్కి చేతకాక మీరు ఇలా మాట్లాడుతున్నారు.
నువ్వు రాజశేఖర రెడ్డి ప్రధాన శిష్యుడివే, ఆయన చేసిన భోగాతాల్లో మీరు ప్రధాన.
జగన్కి చేతకాక మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.